నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఒక హాస్యగాడు ఉండేవాడు. రకరకాల మాటలతో, చమత్కారాలతో వినోదాన్ని కలిగిస్తూ అందరినీ నవ్విస్తూ ఉండేవాడు. ఆ ఊళ్ళో అందరికీ అతడంటే ఇష్టం. అతను చెప్పే నాలుగు మాటలు వింటే బాధ మర్చిపోవచ్చు అని. అదే ఊళ్ళో ఓ మోతుబరి రైతు ఉండేవాడు. మంచి రైతు. ప్రతి ఏడు విస్తారంగా పంట పండించేవాడు. అయితే ఆ రైతు వేటగాడు కూడా. ఎప్పుడైనా తీరిక చిక్కితే భుజాన తుపాకీ పెట్టుకుని దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళి జంతువుల్ని వేటాడి వాటిని ఈడ్చుకొచ్చేవాడు. అంత పౌరుషవంతుడు, అంత సాహసి. ఒక ఏడాది పాపం ఆ మోతుబరి రైతు పొలానికి తెగుళ్ళు పట్టి పంటంతా నాశనం అయిపోయింది. చేతికి రావాల్సిన దిగుబడి రాలే. చాలా దిగులుతో బేలతనం ఆవరించినటువంటి మన ముఖం వేలాడేసుకుని అసలు గుమ్మం దాటి బయటికే రాకుండా ఇంట్లో నాలుగు గోళ్ల మధ్యలో ఉన్నాడు. ఆ మోతుబరి రైతు పరిస్థితి తెలిసింది. తెలిసి ఈ హాస్యగాడు అతని ఇంటికి వెళ్ళిపోయాడు. చాలా గాబరా గాబరాగా తలుపు తట్టాడు. ఎవరా తలుపు తడుతున్నారు అని చెప్పేసి ఆ మోతుబరి రైతు తలుపు తీయంగానే, అయ్యా చాలా పెద్ద ఆపదలో ఉన్నాను, మీరే రావాలి, నా ఇంట్లోకి ఒక పెద్ద పులి చొచ్చుకొచ్చింది, దాన్ని వేటాడండి, మా ప్రాణాలు కాపాడండి అనగానే ఆ మోతుబరి రైతుకి చికాకేసి చీరెత్తుకొచ్చింది. ఉండరా బాబు, విసిగిస్తావు, అసలు నా పంటంతా నాశనం అయిపోయి నష్టం వచ్చి చాలా దిగులుగా ఉన్నాను నేను, నా దిగులతో ఏం చేయాలా తోచక నేను కింద మీద పడుతూ ఉంటే ఇప్పుడు నువ్వు వచ్చి పులిని వేటాడమంటావా అని అంటాడు. విసుక్కుంటాడు. వెంటనే హాస్యగాడు, అయ్యా ఏంటండి దిగులు పెద్ద పులి కన్నా భయంకరమైందా అంటాడు. ఆ మాట అనేసరికి రోషం వచ్చేస్తుంది ఆ మోతుబరి రైతుకి. ఆ ఇలారా, అక్కడ గోడ మీద తుపాకీ ఉంది, అందుకో, మీ ఇంటికి వస్తాను, పెద్ద పులి వేసేస్తాను పద అన్నాడు. అనంగానే వెంటనే హాస్యగాడు అంటాడు, పెద్ద పులి లేదు ఏమీ లేదు, మీకు పౌరుషం రప్పించడం కోసమని నేను అలా అన్నాను. పెద్ద పులినే వేటాడడానికి భయం లేని మీరు, అంత సాహసం ఉన్నటువంటి మీరు ఊరికినే దిగులు పడుతూ డీలా పడిపోతే ఎలా? లేవండి, ఏం చేయాలో ఆలోచించండి. లేని దానికి బాధపడుతూ కూర్చుంటే మనం ఏం చేయలేం. చక్కగా ఎప్పట్లా హుషారుగా లేచి మళ్ళీ మీ పనులు ప్రారంభించండి అని నమస్కారం పెట్టి అక్కడికి వెళ్ళిపోయాడు. రైతు కూడా ఒక్కసారి ఎవరో చేత్తో తీసేసినట్టు మనసులోంచి దిగులంతా పోయి ఎప్పట్లా చక్కగా అందరి మధ్యలో నవ్వుతూ తిరుగుతూ తన పొలం పనులు మళ్ళీ ప్రారంభించాడు.